ఎందుకు ఈ వార్డు ప్రజలు మీకే ఓటు వేయాలి? మీరు బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు?
మాకెందుకు ఓటేయాలంటే మేము నిత్యం అందుబాటులో ఉంటాం. ఇప్పుడు మాకు ఏదైనా అధికారం వస్తే ఇంకా మేము మంచిగా చేసి చూపిస్తాం. ప్రతి డ్రైనేజ్ సమస్య ఉంది, వీధి లైట్లు, వాటర్ ప్రాబ్లము, దోమల బెడద బాగుంది.
ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఈ వార్డు?
అవి మేము వచ్చినాక ప్రతి ప్రాబ్లమ్ని రెక్టిఫై చేస్తాం.
కౌన్సిలర్గా మిమ్మల్ని గెలిపిస్తే మీరు తక్షణం ఈ వార్డుకు ఏం చేస్తారు?
డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వీధి లైట్లు కానీ అవన్నీ సరి చేస్తాం. అలాగే మా సొంత డబ్బుతోటి ఇక్కడ థర్టీ నైన్ వార్డులో మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తామని ఎలక్షన్స్ ముందే మేము హామీ ఇవ్వడం జరిగింది. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో ఎవరికైతే ఏం సమస్య ఉందో అది అందులో డ్రాప్ చేస్తే మేము దాన్ని తక్షణమే సాల్వ్ చేసేలా చూస్తాం. అలాగే
ఈ అభ్యర్థికే ఎందుకు ఓటేయాలి? ఈ వార్డు ప్రజలలో ఒకరిగా ఏం చెప్తారు?
మా బలం ఏంటంటే మా దగ్గర ఉన్న యూత్, మా దగ్గర ఉన్న లేడీస్. సందీప్ అన్న వ్యక్తిత్వం నచ్చి, సందీప్ అన్న అధికారంలో ఉన్నా లేకున్నా కూడా సందీప్ అన్నతోనే ఉన్నారు. కాళ్ళు మొక్కే వాళ్ళకు అసలు ఓటేయకండి. మీకు కావాల్సింది కాళ్ళు మొక్కే వాళ్ళు కాదు, కష్టపడేట వాళ్ళు. ఈ ముప్పై తొమ్మిదో వార్డులో ఉన్న ప్రతి బజారు, చాకల్ బజారు, మంగల్ బజారు, గొల్ల బజారు, ఇంద్రం హాస్పిటల్, కృష్ణ టాకీసు, సందుబాయ్ సందు, ప్రతి బజార్లో మా కార్యకర్తలు ఐదు నుంచి పది మంది కార్యకర్తలు ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా బయటికి వచ్చి అరే అని పిలిస్తే వచ్చే కార్యకర్తలు ఉన్నారు. మాకు సెంటిమెంట్లకు లొంగిపోకుండా పని చేసే వాళ్ళకు ఓటేయండి.
ప్రస్తుతం రాష్ట్రంలో హోరాహోరీగా మున్సిపాలిటీ ఎలక్షన్స్ ప్రచారం జరుగుతుంది. చివరి దశకు చేరుకుంది. సూర్యాపేటలో ముప్పై తొమ్మిదో వార్డులో బీఆర్ఎస్ నుండి పోటీ చేశారు. అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీని ఎంచుకున్నారు? మరి పూర్తి ఉద్దేశం అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఈ వార్డు ప్రజలు మీకే ఓటు వేయాలి? మీరు బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు?
నమస్తే అండి. ముందుగా ముప్పై తొమ్మిది వార్డు ప్రజలకి నా నమస్కారాలు. మాకెందుకు ఓటేయాలంటే మేము నిత్యం అందుబాటులో ఉంటాం. ఎప్పుడు ప్రజాసేవ చేద్దామని మేము ఇందులో గత పది పది సంవత్సరాలుగా ఎలాంటి హోదా లేకున్నా, ఎలాంటి ఏది లేకున్నా మేము ఇక్కడ పాల్గొంటున్నాం, నేను నా భర్త. కాబట్టి ఇప్పుడు మాకు ఏదైనా అధికారం వస్తే ఇంకా మేము మంచిగా చేసి చూపిస్తాం. ప్రతి అందుబాటులో ఉండి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తామని చెప్తున్నాం.
ఈ వార్డులో ఉన్న ప్రధాన సమస్యల పట్ల మీకు అవగాహన ఉందా? ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఈ వార్డులో?
ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉంది, వీధి లైట్లు, వాటర్ ప్రాబ్లము, దోమల బెడద బాగుంది. అవి మేము వచ్చినాక ఇంకా మంచిగా ప్రతి ప్రాబ్లమ్ని రెక్టిఫై చేస్తాం.
ఇప్పటికిప్పుడు వార్డు కౌన్సిలర్గా మిమ్మల్ని గెలిపిస్తే మీరు తక్షణం ఈ వార్డుకు ఏం చేస్తారు?
ఇప్పటికిప్పుడు మమ్మల్ని గెలిపిస్తే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వీధి లైట్లు కానీ అవన్నీ సరి చేస్తాం. అలాగే మా సొంత డబ్బుతోటి ఇక్కడ థర్టీ నైన్ వార్డులో మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తామని ఎలక్షన్స్ ముందే మేము హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో ఎవరికైతే ఏం సమస్య ఉందో అది అందులో డ్రాప్ చేస్తే మేము దాన్ని తక్షణమే సాల్వ్ చేసేలా చూస్తాం. అలాగే చాలామందికి కొంచెం వయసు తక్కువ ఉన్న వాళ్ళ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా మొబైల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేమే వెళ్ళి వాళ్ళది ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తామండి.
ప్రధానంగా ఇప్పుడు వేరే ప్రధాన పార్టీలో కూడా ఈ మామూలుగా అందరూ నిలబడుతున్నారు కదా, వాళ్ళని కాదని మీకే ఎందుకు ఓటేయాలి? మీకు ఈ ప్రజల వా వార్డు సమస్యల పట్ల ఉన్న అవగాహన ఏ విధంగా తీర్చగలుగుతారు? మీరు అధికారంలో లేరు ప్రస్తుతం, మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఆ సమస్యలను ఎట్లా తీర్చగలుగుతారు?
కరెక్టే అండి మీరు అడిగింది. మేము అధికారంలో లేము, కానీ మేము అధికారంలో లేకున్నా గత పది సంవత్సరాలుగా మాకు ఏదో హోదా, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కానీ మా వార్డు ఇన్ఛార్జ్గానే ఉన్నాడు మా హస్బెండ్. అప్పుడు లేకున్నా మా సొంత పైసలతోటి ఎవ్వరు వచ్చి ఈ ప్రాబ్లం అంటే మేము దాన్ని అందుబాటులో ఉన్నాము. కాబట్టి మాకు ఇప్పుడు ఈ హోదా వస్తే ఇంకా మాతో అయిన పని మేము చేస్తాం. మా కాకపోతే ఎమ్మెల్యే గారు మాకు అవైలబుల్గానే ఉంటారు కదండి ట్వంటీ ఫోర్ బై సెవెన్, అది ఏదైనా చేస్తాం. ఇంకా రాబోయే రెండు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా వచ్చేది మా ప్రభుత్వమే. అప్పుడు ఇంకా దీన్ని చాలా డెవలప్ చేసి వార్డుని మేము చూపిస్తాం.
ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలకు మీరు ఏ విజ్ఞప్తి చేస్తారు?
ముప్పై తొమ్మిది వార్డు ప్రజలకి నా విజ్ఞప్తి ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద అన్ని వి విభిన్నమైన ఆరోపణలు చేస్తున్నారు. అవన్నీ మేము వాళ్ళ వాళ్ళ మీద మేము అలాంటివి అలాంటి ఆరోపణలు చేయలేము. అలా మాకు చేత కాదు కూడా అలాంటివన్నీ. అలా చేసి గెలవడం మాకు ఇష్టం కూడా లేదు. మేము గెలుస్తాం కాబట్టి మేము గెలుస్తామని వాళ్ళు ఓర్చుకోలేక అలాంటి ప్రచారాలు చేస్తున్నారు. గెలవబోయేది మేమే కాబట్టి ఖచ్చితంగా మాకు ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రజలను కోరుతున్నాను.
ఈ అభ్యర్థికే ఎందుకు ఓటేయాలి? ఈ వార్డు ప్రజలలో ఒకరిగా ఏం చెప్తారు?
ముఖ్యంగా మేము సందీపనతోని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. మెయిన్గా మా బలం ఏంటంటే మా దగ్గర ఉన్న యూత్, మా దగ్గర ఉన్న లేడీస్. మెయిన్గా యూత్కి వస్తే ఈ వార్డులో ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది యూత్ సందీపన్న సొంత సందీపన్న వ్యక్తిత్వం నచ్చి, సందీపన్న అధికారంలో ఉన్నా లేకున్నా కూడా సందీపన్నతోనే ఉన్నారు.
ముఖ్యంగా ఈ వార్డులో ఉన్న యువత, మీ సైడ్ ఉన్న యువత మీద ప్రధానంగా భారీ ఆరోపణలు వస్తున్నాయి. వీటిని మీరు ఏ విధంగా ఖండిస్తారు? అవి ఎంతవరకు వాస్తవం, అవాస్తవం?
యా మెయిన్గా వాళ్ళు ఆరోపణలు చేయడానికి కూడా కారణం ఏంటంటే మా దగ్గర ఉన్న బలం మా యూత్ని చూసి, మెయిన్గా మా దగ్గర ఉన్న ఈ నూట యాభై మంది యూత్ని తిరగడం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నా నేను గత ముప్పై సంవత్సరాలుగా ఇరవై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలుగా సందీపనతోనే ఉన్నా. నేను ఒక ఎంటెక్ కంప్లీటెడ్ ఫ్యాకల్టీని, ఎన్ఐటీలో పిహెచ్డీ చేసిన. పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇంజనీరింగ్లో ఫీల్డ్లో ఉన్నా. నాలాంటి వ్యక్తి సందీపన నమ్మి ఒక ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడంటే మీరు సందీపన్న యొక్క వ్యక్తిత్వం అర్థం చేసుకోవాలి. నాలా నేను ఒక్కనే కాదు, నాలాగా మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి మంచి పొజిషన్లో ఉన్నారు ప్రజెంట్. మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ ఆరోపణలు చేసినట్టు వాళ్ళు దాన్ని వాళ్ళ ఓటమిని వారు జీర్ణించుకోలేక ఇలా నిస అసత్యమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇదే మెయిన్ వాళ్ళకున్న ఏమంటారు సమస్య.
ఇప్పుడు యువతను మీరు ఏ విధంగా సమర్థిస్తారు? ప్రత్యేకంగా ఈ వార్డులో ఉన్న యువత ఎంతవరకు కమిటెడ్గా ఉండగలుగుతారు? వాళ్ళు ఎంతవరకు నిబద్ధతతో ఉంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిబద్ధతతో ఉంటారు. ఎందుకంటే సందీపన్న గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎటువంటి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం వచ్చినా లేకున్నా తన సొంత డబ్బులతో ఎవరింట్లో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కొన్ని చెప్పలేని అమౌంట్ని తన సొంత ఖర్చులతోని, ఎవరు సూర్యాపేటలో ఏ వార్డు నాయకుడు ఖర్చు పెట్టినట్టు తన సొంత ఖర్చులతోని సొంత డబ్బుతో ఖర్చు పెట్టుకున్నాడు. సో అది ఆ వ్యక్తిత్వం వల్ల ఈవెన్ ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్లో ఉన్న మా బాబాయ్ కొక్కు సోమేశ్వర్ కూడా సందీప్ అన్న వ్యక్తిత్వం నచ్చి ఈ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాడు. అంటే మాకు ఒక గాడ్ ఫాదర్ లాగా, మా యూత్ అందరికీ ఒక గాడ్ ఫాదర్ లాగా దొరికినాడు. ఎందుకంటే సందీప్ అన్న వ్యక్తిత్వం నచ్చి.
ఇప్పుడు ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలకు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా వాళ్ళకు ఏ విధంగా ఓటు అప్పీల్ చేస్తారు?
ఒకటే చెప్తున్నాం, కాళ్ళు మొక్కే వాళ్ళకు అసలు ఓటేయకండి. మీకు కావాల్సింది కాళ్ళు మొక్కే వాళ్ళు కాదు, కష్టపడేట వాళ్ళు. మా మా కార్యకర్తలు ఈ ముప్పై తొమ్మిదో వార్డులో ఉన్న ప్రతి బజారు, చాకల్ బజారు, మంగల్ బజారు, గొల్ల బజారు, ఇందిరమ్మ హాస్పిటల్, కృష్ణ టాకీసు, సందుబాయ్ సందు, ప్రతి బజార్లో మా కార్యకర్తలు ఐదు నుంచి పది మంది కార్యకర్తలు ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా మొట్టమొదటిసారిగా బయటికి వచ్చి అరే అని పిలిస్తే వచ్చే కార్యకర్తలు ఉన్నారు మాకు. మేము ఓన్లీ ఎలక్షన్ అప్పుడు రాలేదు, ఎలక్షన్ల కోసం రాలేదు. అధికారంలో ఉన్నా అధికారం లేకున్నా మేమే ఉన్నాం. ఈ రోజు వచ్చి కాళ్ళు మొక్కే రకం మేము కాదు. మా వ్యక్తిత్వం తెలుసు కాబట్టి ఈ టైంలో కూడా మీరు సెంటిమెంట్లకు లొంగిపోకుండా పని చేసే వాళ్ళకు ఓటేయండి. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్న కార్యకర్తలు మా దగ్గర ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా, ఎప్పుడు ఉన్నా, అర్ధరాత్రి ఒకటింటికైనా రెండింటికైనా కష్టాలు లేకుండా ఏ ఇల్లు ఉండదు. మీకు ఏ కష్టం వచ్చినా మీకు మే మా వదిన గారు చెప్పినట్టు ఒక వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పెడితే చాలు, మా కార్యకర్తలు మొత్తం మీ ఇంటి చుట్టూ ఉంటారు. సో దగ్గర ఉన్న వాళ్ళకు, పక్కన కష్టం వచ్చినప్పుడు ఆదుకునే వాళ్ళకు ఓటేయండి.
మీ మీద ప్రధాన విమర్శలు చేసేవారికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
నేను మా మీద విమర్శించే వాళ్ళకు మేము ప్రధానంగా ఎటువంటి ఆన్సర్ చెప్పను, బట్ ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక ఇంటిని దోచుకుందాం అని చెప్పి కంటిన్యూస్గా ట్రై చేస్తున్నారు. ఆ ఇంటికి ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆ ఇద్దరు దొంగలకు అస్సలు పడదు, ఆ ఏదో విషయంలో పడదు. ఒకళ్ళ దగ్గర కత్తులు ఎక్కువ ఉన్నాయని, ఒకళ్ళ దగ్గర తుపాకులు ఎక్కువ ఉన్నాయని ఆ ఇద్దరు దొంగలు ఎప్పుడు కూడా కొట్టాడుకునేది. ఇద్దరు విడివిడిగా పోయి ఆ పెద్ద మనిషిని కొట్టి ఆ ఇల్లు దోచుకుందామని ట్రై చేసిండు, కానీ ఎప్పుడు కూడా సక్సెస్ కాలేదు. ఆ ఇద్దరు దొంగలకు లీడర్ ఒక దొర దొర వచ్చాడు. ఆల్రెడీ రెండుసార్లు ట్రై చేసారు, ఇద్దరు దొంగలు ఓడిపోయారు. మూడోసారి ఆ దొంగల లీడర్ వచ్చినాడు. ఆ దొంగల లీడర్ వచ్చి ఎలాగైనా ఈసారి ఈ పెద్ద మనిషిని కొట్టి ఇల్లు దోచుకుందాం అని చెప్పి ఆ ఇద్దరు దొంగలను కూర్చోబెట్టి, అరే మీరు కొట్లాడుకోకండి, సపరేట్ సపరేట్గా ఉంటే ఆయన ఓడిపోలేకపోతున్నాం, ఇద్దరు కలవండి, ఈ తుపాకులు నెయ్యి ఈ గన్నులు నెయ్యి అని చెప్పి ఇద్దరికి పంచాడు. పంచిన తర్వాతకి ఈసారి కూడా ఇద్దరు మంచిగా కోఆపరేషన్తో కోఆర్డినేషన్తో ఆ పెద్ద మనిషిని కొట్టి ఇల్లు దోచుకుందాం అనుకుంటారు.
ఓట్లు గెలిచి
కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ ఇద్దరు దొంగలు కాదు, వాళ్ళ లీడర్ వచ్చినా కూడా ఇక్కడ పెద్ద మనిషిని ఓడించే స్టామినా లేదు. ఆ పెద్ద మనిషి ఎవరంటే జగదీశ్వర్ రెడ్డి. ఆ ఇల్లు ఏంటంటే సూర్యాపేట. సేమ్ అదే మా ముప్పై తొమ్మిదో వార్డుకు కూడా అనుకరిస్తుంది. ఆ ఇల్లు ఏంటంటే మా ముప్పై తొమ్మిదో వార్డు, ఆ పెద్ద మనిషి మా సందీప్ అన్న. ఆ దొంగల గురించి నేను మాట్లాడను.
ఇంత ధీమాతో ఉన్నారు కదా మీరు, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఓట్లలో ఎంత మెజార్టీతో గెలుస్తాం అనుకుంటున్నారు?
మెజార్టీ మాకు మా మినిమం ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాను.
మీరు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్కి ముందు బీఆర్ఎస్లోకి రావడానికి ఆంతర్యం ఏంది? మీరు ఎందుకు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు?
ముప్పై తొమ్మిది వార్డు ప్రజలకు మరియు ఓటర్ మహాశయులకు నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. కానీ ఇప్పుడు మన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారి అభివృద్ధి, వారి సూర్యాపేటకి రెండు టర్ముల నుంచి చేసిన మన సూర్యాపేట జిల్లా కావచ్చు, లేకపోతే మెడికల్ కాలేజ్ కావచ్చు, మన సూర్యాపేటని చాలా అభివృద్ధి, రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అభివృద్ధి చెందింది. దానికి ఆకర్షితులమై నేను పార్టీ మారి ఈ బీఆర్ఎస్ పార్టీ మన ముప్పై తొమ్మిది వార్డు మన దంతాల సాయి ప్రియని గెలిపిద్దానికి నేను దృఢ నిశ్చయంతో ఈ పార్టీలోకి వచ్చేసాను.
ఇప్పుడు ఈ వార్డు ప్రజలు ఈ స దందాల సాయి ప్రియ సందీప్ గారికి ఎందుకు ఓటేయాలి? మీరు వార్డు ప్రజలకు ఏం చెప్తారు?
ఒక పది సంవత్సరాల నుంచి దంతాల సందీప్ టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని వర్క్ చేస్తుండు. వాళ్ళ టీం కూడా ఒక ఫార్టీ మెంబర్స్ పిల్లగాళ్ళందరూ చాలా వాళ్ళ ఒక కృతనిశ్చయంతో మంచి వాళ్ళు గెలిపించుకోవాలని అందరికీ ఆకాంక్ష ఉంది. అంటే ఒక్కొక్క ఎక్కడి నుంచో పక్క పక్క వార్డుల నుంచి తెచ్చుకొని రెంట్ తీసుకొచ్చిన కూలీ తీసుకొచ్చిన వర్కర్లు కాకుండా ఒక నలభై మంది హార్ట్ఫుల్గా దంతాల సందీప్ గారికి పనిచేస్తారు. కాబట్టి ఈ ఈ వార్డు చాలా దంతాల సందీప్ సాయిప్రియని గెలిపిస్తే వార్డు చాలా బాగుపడుతుంది, వాళ్ళు మంచి అభివృద్ధి చేస్తారు. ఇంకో యావిలేషన్ లేదు దంతాల సందీప్కు, కేవలం రాజకీయమే ఉంది. కాబట్టి ఈ వార్డు అభివృద్ధి చెందుతుందని నేను దృఢంగా నిశ్చయిస్తాను.
ప్రధానంగా వేరే పార్టీల నుంచి వీళ్ళపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి, ఇక్కడ యువత మీద విమర్శలు వస్తున్నాయి, వీళ్ళ పనితీరుపై విమర్శలు వస్తున్నాయి. వీటిని మీరు ఎట్లా ఖండిస్తారు?
ఏదైనా ఇది దంతాల సందీప్ గెలుస్తుందనే ఒక ఈర్ష్యతోని వీళ్ళ మీద బురద తల్లి కార్యక్రమాలు చేస్తున్నాం. అట్లాంటి ఏం లేదు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా మా అంతా ఇక్కడే ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళం కాదు. ఆ పిలిగాళ్ళు కూడా ఎక్కడి నుంచో ఆకాశం నుంచి ఊడిపడ్డ పిలిగాళ్ళు కాదు. మేమంతా చిన్నప్పటి నుంచి వాళ్ళందరినీ చూస్తున్నాం. ప్రతి ఒక్క పిలిగాడు కూడా వాడు వాళ్ళు హార్ట్ఫుల్గా బీఆర్ఎస్ పార్టీకి పది సంవత్సరాల నుంచి అసలు పోయినా సరే యాక్చువల్గా దంతాల సందీప్ కౌన్సిలర్ కావాలి, కానీ మోర్షెట్ సుధారాణి గారి వల్ల చైర్మన్ క్యాండిడేట్ అని వాడిని ఆయన త్యాగం చేసి కూడా వాళ్ళ గెలుపు కోసం ఆ నలభై మంది పిలిగాలే. మరి ఆ రోజు ఎవరు మాట్లాడలేదండి. ఆ రోజు దంతాల మొర్షెట్టి సుధారాణి గారిని గెలిపించిన దాంట్లో మెయిన్ దంతాల సందీప్ వాళ్ళ స్నేహితుల పాత్ర ఉందో. అలా మేము ఈ పార్టీలో కూడా లేము. వాళ్ళ వాళ్ళ కృషి ఎప్పటి నుంచో ఉందండి వాళ్ళు, అందుకని భారీ మెజార్టీతో గెలుస్తారని అనుకుంటున్నాను.
అండి, ముప్పై తొమ్మిది వార్డు ప్రజలకి నా నమస్కారాలు. ఈ ఈ వార్డు నుండి నేను బీఆర్ఎస్ నుండి నిలబడ్డాను కాబట్టి నాకు ఓటు వేసి భారీ మెజార్టీతోటి నన్ను గెలిపియాలి. కాళ్ళు మొక్కేటోళ్ళకి కాదండి, కష్టపడేటోళ్ళని మీరు ఆశీర్వదిస్తారని నాకు ప్రగాఢ నమ్మకం. Thank you.
Sai Priya గారికి ఎందుకు ఓటేయాలి?
నమస్తే అండి, మా థర్టీ నైన్ వార్డు సాయిప్రియ సన్ సందీపు ఇక్కడ ఎప్పటి నుంచో పదేళ్ల నుంచి ఉండు. మాకు ఇప్పుడు రెండేళ్ల నుంచి కూడా మేము ఎవరికి ఏమి ఫోన్ చేసి అడుగుతలేము. ఇక్కడ లైట్లు వేయాలన్నా, వాటర్ పెట్టాలన్నా మా డబల్ బెడ్రూమ్కి అయితే వచ్చిన వాళ్ళు లేరు. కేసీఆర్ ఇచ్చిన కానించి ఇప్పుడు ఇప్పుడు ప్రతి విషయానికైతే సందీప్ని పిలిచితే ఆయన మాకు పనులు చేస్తుండు. మేము గెలిపించుకుంటాం, మేము పనులు చేయించుకుంటాం. సాయిప్రియకు ఓటేసి గెలిపించుకుంటాం, భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.